ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమున వందనములు చెల్లిస్తున్నాము నాయన. గతించిన కాలమంతా మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి మరి నేటి దినానికి తండ్రి మీరు తోడుకొని వచ్చి చక్కటి మాటలను తండ్రి వినిపిస్తున్న విధానానికి వందనములు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు తొలి పలుకులుగా మీ కుమారుడు తండ్రి అశోక్ బాబు గారు మరి మంచి మాటలను అందించారు. అదేవిధంగా తండ్రి ద్వితీయ పలుకులుగా తండ్రి వాక్యాన్ని వినిపించబోచుండగా ఆత్మ సహాయాన్ని అందించమని కోరుతున్నాను. వెంటనే మీ పిల్లలకి మంచి మనస్సును ప్రసాదించమని అర్థిస్తూ క్రీస్తు ఉన్నతమైన నామమున ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీకు అందరికీ క్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. దయచేసి కొద్ది నిమిషములు మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను. శ్రద్ధగా మీ మనస్సు ఇటువైపు మళ్లించవలసిందిగా కోరుచున్నాను. మనం ప్రకటించుకున్నట్టుగా మరి రెండవ వర్తమానంగా క్రైస్తవ్యంలో లేని క్రీస్తు ప్రేమ అనేటువంటి ఒక మంచి అంశాన్ని మనం ప్రకటించడం జరిగింది. క్రైస్తవ్యంలో లేని క్రీస్తు ప్రేమ ఇదేంటి, కొత్తగా ఏమైనా అనిపిస్తుందా అని అంటే, క్రైస్తవ్యం అంటున్నారు, మరి క్రీస్తులో ప్రేమ అంటున్నారు, అది క్రైస్తవులలో లేదు అని చెబుతున్నారు. ఇది నిజమా అని అంటే ముమ్మాటికి నిజమనే చెప్పగాలి. కారణం ఏంటంటే ఎప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి ఒక ఆలోచన ఏమండి, బయటి వారు వాళ్ళు ఏమని చెబుతున్నారంటే, అండి మేము క్రీస్తు నమ్ముతామండి, క్రైస్తవులు నమ్మమండి అంటున్నారు. ఏంటంటే మేము యేసుక్రీస్తు నమ్ముతాం కానీ క్రైస్తవులను నమ్మం. ఎందుకండి ఈ మాట ఎందుకు వచ్చింది, ఈ మాట ఎందుకు వాళ్ళలో మెదిలింది అని అంటే, నిజంగా క్రీస్తులో ఉండే లక్షణాలు క్రైస్తవులలో లేకపోవటమే. అంటే దేవునిలో అనగా క్రీస్తులో ఉన్నటువంటి లక్షణాలు క్రైస్తవుడుగా బ్రతుకుతున్నటువంటి అంటే ప్రతిరోజు ఆదివారం చర్చికి వచ్చేసి, ప్రతి ఆదివారం చర్చికి వచ్చేసి వెళ్ళిపోయి మరలా ఆదివారం వరకు అలాగే గూట్లలో ఈ బైబిళ్ళు పెట్టేసి మరలా వచ్చేటప్పుడు ఒక్కసారి ఏటేసి దీని మీద చర్చికి వచ్చి వెళ్తున్న వాళ్ళకి ఏమర్థమవుతుంది చెప్పండి. అండి ప్రతీది ఎలా తీసుకోవాలంటే బాధ్యతగా తీసుకోవాలంటే ఆ బాధ్యతను మనం స్వీకరించిన వారమై ఉండాలి. బాప్తిసం తీసుకున్నాం, యేసుక్రీస్తును అంగీకరించాం, రక్షకుడుగా నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం, బాగుంది. కానీ క్రీస్తులా మనం బ్రతకగలుగుతున్నామా? క్రీస్తులో ఉన్నటువంటి ప్రేమ మన లోపల ఉందా? క్రీస్తు ఎలాగైతే తన జీవితాన్ని గడిపాడో, ఎలాగైతే మరి తన జీవితాన్ని చిన్నప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా తన జీవితం ఎలాగుందో, అంటే మన జీవితం అలాగుంటుందా? మనుషులు అనగా మనము క్రైస్తవుల్లో ఉన్న వాళ్ళము, క్రైస్తవులుగా ఉన్న వాళ్ళము, మన కార్యక్రమాలను చూసి, మన ప్రవర్తనను చూసి, మన అలవాట్లను చూసి, ఇదిగో నేను క్రీస్తు నమ్ముకోవాలనుకోవట్లేదండి, ఎందుకంటే వీళ్ళని చూసి దేవునికి దూరం అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంత దారుణంగా ఉందంటే ఉందండి, ఉంది. అలాగ బ్రతుకుతున్నారు, అలాగ బ్రతుకుతున్న వారు కూడా ఉన్నారు అండి. క్రీస్తు జీవితం ఎలా ఉందంటే అండి, ప్రేమ అండి, ప్రేమకు ప్రతిరూపం ఆయన, నిలువెత్తు ప్రేమ రూపం ఆయన, 60 కేజీల ప్రేమ అండి ఆయన యేసుక్రీస్తు అంటే. అంత గొప్పవాడు యేసుక్రీస్తు అయితే ఆయన అడుగుజాడల్లో బ్రతకవలసినటువంటి మన జీవితం ఇంత బాగాలేదంటండి. ఒకరిని దేవునిలో నుంచి పక్కకు నెట్టేస్తుంది ఏంటండి మన జీవితం అండి. మనం చాలా చేంజ్ చేసుకోవాలి, చాలా అలవాట్లు మార్చుకోవాలి, చాలా ఉద్దేశాలు మార్చుకోవాలి అండి. దేవునిలో ఉండి మనిషి ఇదిగో ఇంకో మనిషిని, సహోదరుని కాపాడడానికి, సహోదరుని నిలబెట్టడానికి, దేవునిలో నిలబెట్టడానికి, దేవునిలోకి తీసుకురావడానికి, క్రీస్తు దగ్గరకు నడిపించడానికి అంటే ఎంత కష్టపడాలి, ఎంత కష్టపడాలి. నీ వచ్చిన వారేమైనా బాగున్నారంటే అది లేదండి. సంఘాలలో వస్తున్న వారేమైనా బాగున్నారంటే అది లేదు. అంటే కపట హృదయం, కపట హృదయం, కపట మనస్సు. సహోదరుని ప్రేమించటంలో ఎంత గొప్ప మాదిరి మనకు అండి. యేసుక్రీస్తు ఒక సహోదరుని కాపాడటంలో ఎంత శ్రద్ధ తీసుకున్నాడండి, ఎంత కాపాడాలనుకుంటున్నాడండి ఆయన అండి. పట్టణాలకు వెళ్ళిపోతున్నాడు, మరి గ్రామాలకు వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ సువార్త ప్రకటించడానికి అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నాడు, అద్భుత కార్యక్రమాలు చేస్తున్నాడు, కుంటి వారిని లేపుతున్నాడు, గుడ్డి వారిని మరి చూచేలా చేస్తున్నాడు, చెవిటి వారిని వినేలా చేస్తున్నాడు, చనిపోయిన వారిని బ్రతికిస్తున్నాడు. అలాంటి గొప్పవాడు, అలాంటి గొప్పవాడు ఏమండి. ఆయన జీవితం ఎలాగుంది చూడండి, ఎలాగుంది ఆలోచన చేయండి. ఏమండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ఎలాగండి? మాటతోనూ నాలుకతోనూ కాక ఎలాగ ప్రేమించాలంటండి? క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాలండి. ఈరోజు అందరూ ఎలాగున్నారంటే మాటతో, ఏమండి నేను నిన్ను ప్రేమిస్తున్నానండి, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, మాట చెప్తే అయిపోయిందా? మాట చెప్తే అయిపోయిందా? ఏమండి, భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు ఏమండి, భర్త మరి భార్యతో అమ్మ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఇష్టపడుతున్నాను అని ఇలాగే రోజుకి 1000 సార్లు చెప్పాడు అనుకోండి, ఏముంది, తన్ని తరిమేస్తుంది బయటికి. ఏంది నువ్వు ప్రేమిస్తున్నావు, ఓకే, కడుపు నింపాలి కదా, బాధ్యత ఉంది కదా అండి. మాటతో నాలుకతో, మాటతో ప్రేమిస్తున్నవారు, నాలుకతో ప్రేమిస్తున్నవారు కోకల్లలుగా ఉన్నారు భూమి మీద. అండి, దేవుని నేను ప్రేమిస్తున్నానండి, దేవుని నేను ఇష్టపడుతున్నానండి, అంటే దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి, నేను మాత్రం గడప దాటనండి, నేను మాత్రం ఇంట్లోనే ఉంటానండి. అంటే మనిషి ఎలా మారతాడండి? మనం ఇంట్లో ఉంటే మారతాడా? మన ప్రవర్తన బయట చూపిస్తే కదండి మారేది, మన ప్రవర్తన కనబడినప్పుడే కదండి మారేది, మనిషిని ప్రేమిస్తున్నప్పుడు అప్పుడే కదండి మారేది.
మన క్రియల్లో దేవుడు లేడన్నట్టుగా ఉన్నాము. మాటతో మాత్రం నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెబుతున్నాం. అబ్బా, ఎంత జ్ఞానం ఇది, ఎంత జ్ఞానం అండి మనిషికి. అంటే కపట హృదయం, కపట హృదయం. అంటే మన ప్రవర్తనతో ఏమైనా మనుషులు దూరం అవుతున్నారా దేవుడికి? ఆలోచించుకోవాలి. మన వల్ల ఏమైనా దూరం అవుతున్నారా? ఆలోచించుకోవాలి. యేసుక్రీస్తు ఆయన జీవితం ఏంటి, ఆయన బ్రతుకేంటి, ఆయన ప్రతిరూపం ఏంటి, ఆయన మనస్సు ఏంటి, ఆయన ప్రేమ ఏంటి, ఇది ఆలోచించి మనం మార్పు చెందితే స్వచ్ఛమైన ప్రేమలో మనలో ప్రవహించాలి. ఏమండి, నదులు నదులుగా, సముద్రాలు సముద్రాలుగా నీరు ప్రవహిస్తూనే ఉంది. ఇదిగో అంత గొప్ప ప్రేమ మనలో ప్రవహించగలదా? మనలో ఉండగలదా? మనలో ఉండగలదా? యేసుక్రీస్తు ప్రేమించినటువంటి విధానం అద్భుతం. ప్రేమైన దేవుని వారలారా, ఒక్క మనిషిని ఇదిగో యేసుక్రీస్తు అసలు అంటి పెట్టుకుని ఉన్నట్టుగా, ఆయన్ని కాపాడాలని ప్రయత్నిస్తున్నట్టుగా మనం చూస్తాం. ఇదిగో ఆయనే ఎవరంటే ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా అండి, మరి చంపాలనుకుంటున్నవాడు ఎవరు? ఇస్కరియోతు యూదా చంపాలనుకుంటున్నవాడు. 12 మంది శిష్యులలో, 12 మంది శిష్యుల్లో ఏమండి, 12 మంది శిష్యుల్లో యేసుక్రీస్తు దగ్గరికి ఎవరొచ్చారు? అందులో ఇస్కరియోతు యూదా కూడా వచ్చేసాడు. వచ్చి ఏమంటే వచ్చిన రోజే తెలుసు అండి యేసుక్రీస్తుకి, వచ్చిన రోజే తెలుసు యేసుక్రీస్తుకి, వచ్చిన రోజే ఇదిగో వీడు నన్ను అప్పగిస్తాడని తెలుసు. అండి ఆ మాట చూడండి ఒకసారి, యోహాను సువార్త 6వ అధ్యాయము 70వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 70వ వచనం.
సీమోను, అందుకు యేసు, నేను 12గురిని ఏర్పరచుకొనలేదా?
సీమోను, అందుకు యేసు, నేను మిమ్మును 12గురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను, మీలో ఒకడు సాతాను, మీలో ఒకడు సాతాను, మీలో ఒకడు సాతాను అని చెప్పాడంటే అండి, మీ 12గురిని నేను ఏర్పరచుకున్నాను కదా, 12గురిని నేను ఏర్పరచుకున్నాను కదా, ఇదిగో మీలో ఒకడు సాతాను అని చెప్పేశాడు. ఎప్పుడు? సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా 12 మందిలో ఒక్కడై ఉండి ఆయన అప్పగింపబోచుండెను గనక వాణ్ణి గూర్చియే ఆయన ఈ మాట చెప్పిన.
ఇస్కరియోతు కుమారుడైన ఒక్కడై ఉండి అప్పగింపబోచుండెను గనుక
ఎవరి గురించి చెప్పాడు? ఇస్కరియోతు యూదా. ఎప్పుడు తెలుసు? వచ్చినప్పుడు తెలుసు, యేసుక్రీస్తు దగ్గరికి చేరినప్పుడే తెలుసు నన్ను పట్టిస్తాడని. కానీ అందరికి చెప్పాడా? చెప్పలేదు. అంటే ప్రేమిస్తున్నాడు ఎవరిని? ఇస్కరియోతు యూదాని. కపట హృదయంతో ఉన్నాడు యూదా. దేవుణ్ణి యేసుక్రీస్తును పట్టించాలన్న కపట హృదయంతో ఉన్నాడు, కన్నింగ్ మైండ్తో ఉన్నాడు, ఒక దొంగగా ఉన్నాడు. అంటే చంపేయడానికి ఇదిగో యేసుక్రీస్తును అప్పగించాలని ఆలోచిస్తున్నాడు. ధనం మీద ఆశ, డబ్బు మీద మోహం. అంటే డబ్బు మీద ఆశ, డబ్బు మీద ఆశ. యేసుక్రీస్తును సైతం పట్టించాలనుకున్నాడు చూసారా అండి. అలాంటి హృదయాన్ని ఇదిగో మీలో ఒకడు నాయన సాతాను, సాతాను, మీలో ఒకడు సాతాను, మీలో ఒకడు సాతాను. అండి సాతాను అని చెప్పినప్పుడు ఇదిగో ఎవరికి తెలియదండి ఆ మాట.
ఎవరికి చెప్పలేదండి. ఇదిగో వీడే ఇస్కరియోతు యూదా నన్ను అప్పగించబోతాడు, నిలబడని చెప్పి చెప్పలేదండి, చెప్పలేదు. ప్రేమిస్తున్నాడు ప్రేమైన దేవుని వారులారా, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. అది ఎప్పటి వరకు తెలుసా? ఎప్పటి వరకు తెలుసా? యేసుక్రీస్తును పట్టించబోయే ఆ రాత్రి వరకు కూడా, పట్టించినంత వరకు కూడా అండి. ఆ రోజు రాత్రి యేసుక్రీస్తును అప్పగించబోతున్నారు. యేసుక్రీస్తును ఇదిగో నెక్స్ట్ డే, మరుసటి రోజు మరి అప్పగించబోయే ఆ క్షణం ఉంది, ఆ సందర్భం ఉంది అండి. ఆ రోజు రాత్రి మరి అందరూ కూర్చున్నారు, అందరూ కూర్చున్నారు. అందరూ కూర్చున్నటువంటి ఆ సందర్భంలో మరి మీలో ఒకడు మరి నన్ను పట్టిస్తాడని చెప్పేసి శిష్యుల్లో యేసుక్రీస్తు చెప్పినప్పుడు అండి, నేనా నేనా అని అందరూ ప్రశ్నిస్తున్నారు, అందరూ అడుగుతున్నారు. అంటే ఇస్కరియోతు యూదా అని అందరికీ తెలుసా తెలీదా? తెలీదు. ఇంకా ఇస్కరియోతు యూదా పట్టిస్తాడని ఇంకా తెలీదు, ఇంకా తెలీదు అండి. కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నాడండి. ఏమండి, వచ్చిన రోజే వీడు ఇలాంటి వాడని చెప్పేసి తరిమేయచ్చు, బయటికి వద్దని చెప్పేయచ్చు. కానీ ఎందుకండి చెప్పలేదు యేసుక్రీస్తు? ఎందుకండి పట్టుకున్నాడు అలాగే, పట్టుకున్నాడు అలాగే? అంటే కాపాడాలనుకున్నాడు, రక్షించాలనుకున్నాడు, రక్షించాలనుకున్నాడు అండి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇదంతా ఒక ఎత్తు అయితే యేసుక్రీస్తు నిలువెత్తు ప్రేమ రూపం అని చెప్పాను కదా. ఇదిగో అన్నీ తెలిసి ఆ రోజు రాత్రి ఏం చేశాడు? అందరి పాదాలు, అందులో ఎవరున్నారు? ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా పాదాలను కడిగాడు. ఏం తెలిసి? ఏం తెలుసండి? పట్టిస్తాడని తెలుసండి, అప్పగిస్తాడని తెలుసండి, నన్ను అప్పగించబోయేవాడు ఇతడే అని తెలుసు. కాళ్ళు కడిగాడండి. ఎంత తగ్గింపు, ఎంత ప్రేమ మనిషిని కాపాడడంలో. అలాంటి ప్రేమ మనకుందా? అలాంటి గుణం మనకుందా అండి? ప్రేమకున్న లక్షణాలన్నీ పెట్టుకుని చూస్తే, ప్రేమకున్నటువంటి ఆ లక్షణాలు స్వభావాలు అన్నీ పెట్టుకుని చూస్తే అండి యేసుక్రీస్తుకి కరెక్ట్గా సరిపోతాయండి. యేసుక్రీస్తుకి అన్నీ సరిపోతాయి. ఒకసారి ఆ లక్షణాలను ఒకసారి చదవండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 4 నుంచి 7 వరకు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 4 నుంచి 7 వరకు.
ప్రేమ దీర్ఘకాలం సహించు,
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటిని తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును, అన్నింటినీ ఓర్చును.
దయ చూపించు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది మర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించదు, త్వరగా కోపపడదు, కారమును మనస్సులో విషయమై సంతోషపడక సత్యం దోషించును, అన్నిటికి తాళుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును, అన్నిటిని ఓర్చును,
శాశ్వత కాలం ఉండేదండి ప్రేమ, శాశ్వత కాలం ఉండేది ప్రేమ అండి. యేసుక్రీస్తు ఈ లక్షణాలన్నీ కనబడుతున్నాయండి. ఈ లక్షణాలన్నీ పోసి ఒక గంపలో వేసి యేసు క్రీస్తు మీద కుమ్మరిస్తే ఆయన గొప్పవాడండి, అంత ప్రేమమయుడండి, అంత ప్రేమపరుడండి ఆయన. సహోదరుని కాపాడడంలో ఎంతగా ఆయన శ్రద్ధ చూపించాడు, ఎంతగా ఆయన దీర్ఘశాంతముతో ఉన్నాడు, ఎంతగా ఆయన సహనంతో ఉన్నాడు, ఎంత ప్రేమతో ఉన్నాడో ఈ లక్షణాలను బట్టి చూస్తుంటే మనకు అర్థం అవటం లేదా? క్రీస్తులో ఉన్నటువంటి ప్రేమ ఎక్కడుందండి క్రైస్తవ్యంలో? ఎక్కడుందండి క్రైస్తవ్యంలో? ఇంత ప్రేమను సంతరించుకుని, ఇంత ప్రేమను పుణికిపుచ్చుకుని బాప్తిసం తీసుకున్న నాట నుండి నేటి వరకు బ్రతుకుతున్నవారు ఎవరున్నారు? ఎవరున్నారండి? బోధకులు అనుకున్న వారు సైతం మనిషిని విమర్శిస్తుంటే, విశ్వాసిని విమర్శిస్తుంటే ఎక్కడండి ఉండేది? ఎక్కడండి క్రీస్తు ప్రేమ? ఎవరిలో ఉందండి క్రీస్తు ప్రేమ? లేదు ప్రేమ దేవుని వారులారా, క్రైస్తవ్యంలో క్రీస్తు ప్రేమ మరుగు చేయబడుతుంది. క్రైస్తవుల్లో క్రీస్తు ప్రేమ లేదు ఈరోజు. అలాంటి గొప్ప ప్రేమను సంతరించుకుని మనం అందరం బ్రతకాలి కదా. ఏమండి, చంపుతున్నవాన్ని దగ్గర పెట్టుకొని తిరిగాడండి, పక్కలో పెట్టుకొని తిరిగాడండి యేసుక్రీస్తు. చంపాలనుకుంటున్న వాడిని యేసుక్రీస్తు పక్కన పెట్టుకొని తిరిగాడండి. ఏమండి, కాసేపు ఒక మాట అనేసరికి పక్కెళ్ళిపోతాం. మనదేనా ఆ మనస్సు? ఒకసారి ఆలోచించుకోవాలి. కుటుంబాల్లో ప్రేమ లేదు, కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, రిలేషన్లో మధ్య ప్రేమ లేదు. క్రీస్తు ప్రేమ నీలో దేవుడుంటే, మనలో దేవుడుంటే అండి, నలుగురు మనం మన చుట్టూ చేరాలి కదా. ఎందుకు అందరూ దూరం అవుతున్నారు? ఎందుకు అందరూ దూరం అవుతున్నారు? ఎందుకో మనలో ప్రేమ లేదేమో. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవద్దా? మనల్ని మనం విమర్శించుకోవద్దా? అండి, మనలో ఉన్న లోపాలను దేవుడు సరిచేయాలనుకుంటున్నాడు. దేవుడు పరలోకానికి మనందరినీ ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనలో ఉన్నటువంటి చిన్న చిన్న మచ్చలు, మనలో ఉన్నటువంటి చిన్న చిన్న చెడు గుణాలు, వాటిన్నింటినీ తీసివేసుకుని మనం బ్రతకగలమా అండి? పరిపూర్ణులుగా మనం మారినప్పుడే దేవుడు మనకు పరలోకాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. పరలోకాన్ని ఇవ్వటానికి దేవుడు రెడీగా ఉన్నాడు. ఎప్పుడు? మనం పరిపూర్ణంగా మారినప్పుడే. ప్రేమలో ఉన్నటువంటి ఈ లక్షణాలన్నీ మనలో ఉంచగలిగితే యేసుక్రీస్తు అండి, యేసుక్రీస్తు జీవితాన్ని మనం మాదిరిగా తీసుకుంటే మనము ప్రేమ రూపంగా మారిపోతాము. మనమే నిలువెత్తు ప్రేమగా మారిపోతాము. ప్రేమన దేవుని వారలారా, ఒక్కసారి ఆలోచన చేయండి అండి. మనిషిని కాపాడడానికి మరి యేసుక్రీస్తు ఎంత కష్టపడ్డాడనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అండి, లోకంలో ఒక సినిమా వచ్చింది, ప్యాషన్ ఆఫ్ the Christ అని చెప్పి ఒక సినిమా వచ్చింది. అది హాలీవుడ్ సినిమా. ఈ హాలీవుడ్ సినిమా డైరెక్టర్ వచ్చేసి మరి మెల్ గిబ్సన్. ఆయన పేరు వచ్చేసి మెల్ గిబ్సన్. ఆయన మరి ఏమనుకున్నాడంటే యేసుక్రీస్తు కష్టాలను మాత్రమేను నేను చాలా అద్భుతంగా చూపించాలనుకున్నాడు ఆయన. యేసుక్రీస్తు కష్టాలు ఏవైతే ఉన్నాయో, ఆయన సిలువలో అనుభవించినటువంటి కష్టం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని నేను చాలా మంచిగా చూపించాలన్నటువంటి ఉద్దేశం డైరెక్టర్. ఆ డైరెక్టరు మరి అందులో నటిస్తున్నటువంటి హీరో, అంటే యేసుక్రీస్తు పాత్రలో నటిస్తున్నటువంటి హీరో జేమ్స్ క్యావిజెల్ అంటూ ఆయన పేరు. ఆయన ఏమండి, మరి యూదులు కొరడాలతో కొట్టేటువంటి ఆ సందర్భం వాళ్ళు తీస్తున్నారు. వాళ్ళు తీస్తున్నటువంటి ఆ సందర్భంలో ఏం జరిగింది అంటే, ఏమండి, కొరడాలతో కొట్టాలి, కొరడాలతో కొట్టాలి, కానీ ఆ హీరోకి దెబ్బ తగలకూడదు. దెబ్బ తగిలితే ఉంటాడా? ఉండడు కదండి. దెబ్బ తగలకూడదు. ఏం చేయాలంటే ఆయన శరీరానికి ఒక లేయర్ లాంటిది, ఒక 3 లేయర్లు 4 లేయర్లు అలా వేసి యేసుక్రీస్తు ఎంత శ్రమ పడ్డాడన్న దానికి అండి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చాలా మాటలు ఉన్నాయి, చాలా మాటలు ఉన్నాయి. క్రీస్తు పడినటువంటి కష్టంలో సహోదరుని కాపాడడానికి, సహోదరుని నిలబెట్టడానికి అంటే మన లోపల మనము ఏమైనా కష్టం తీసుకున్నామా, ఏమైనా బాధపడ్డామా, ఏమైనా శ్రమ పడ్డామా అంటే యేసుక్రీస్తు తీసుకున్నటువంటి శ్రమ మామూలు శ్రమ కాదు. ఇదంతా దేంతో జరిగింది, ఇదంతా దేని వలన జరిగింది అని అంటే ప్రేమ. క్రీస్తుకు మరి మన మీద ఉన్నటువంటి తమ్ముళ్ళుగా మన మీద ఉన్నటువంటి ప్రేమ, అంత ప్రేమ చూపించాడండి. అదే ప్రేమ, అదే ప్రేమ. ఈరోజు బాప్తీసం తీసుకున్నాం కదా, బాప్తీసం తీసుకుని ఇదిగో క్రీస్తులో మనం ఉన్నామని అనుకుంటున్నాం కదా, ఆ ప్రేమను మనం నిలువెత్తు రూపకంగా మనం మార్చుకొనగలిగితే, మనలో ఆ ప్రేమ లక్షణాలన్నింటినీ మార్చుకొనగలిగితే, ఇదిగో మనలో ఆ ప్రేమను నింపుకొనగలిగితే, ఇదిగో మనకు ఒకటి ఉందండి, మనకు ఒకటి ఉంది అండి. మొదటి యోహాను 3వ అధ్యాయము 14 వచనం. మొదటి యోహాను 3వ అధ్యాయం 14 వచనం. సహోదరులారా, లోకం మిమ్మును ద్వేషించిన ఎడల ఆశ్చర్యపడకుడి. మనము సహోదరును ప్రేమించుచున్నాము గనుక మరణంలో నుండి జీవములోనికి. ఏమంటున్నారండి? సహోదరులను ప్రేమించుచున్నాము గనక, సహోదరులను ప్రేమించుచున్నాము గనక, సహోదరులను ప్రేమించుచున్నాము గనక ఎక్కడి నుంచి? మరణములో నుండి జీవములోనికి దాటేసాం. ఎంత గొప్ప అవకాశం అండి ఇది. మరణములో నుండి జీవములోనికి దాటేసాం అండి. అందరూ చచ్చిపోతున్నారు కదా అని అనకండి. శరీరానికి చావు వస్తుంది అంతే, శరీరం మార్చబడుతుంది అంతే. కానీ మరణము నుండి జీవములోనికి దాటుచున్నాం మనం. మరణం నుంచి దాటిపోతున్నాం. ఎందువలన? సహోదరుని ప్రేమించటం వలన, సహోదరుని ప్రేమించటం వల్ల. క్రీస్తులో ఉన్న ప్రేమని మనలో నింపుకొని సహోదరుని ప్రేమించగలిగితే, సహోదరుని దగ్గరికి తీసుకొనగలిగితే, సహోదరునికి ఆతిథ్యం ఇవ్వగలిగితే, క్రీస్తులో మనలో బ్రతుకుతున్నట్టే.
క్రీస్తు మనలో బ్రతుకుతున్నట్టు అంటే, క్రీస్తు మన లోపల ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా మనం దేవుని కోసం నిలబడతాం, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని కోసం నిలబడతాం. ఆ ప్రేమ మనలో ఉంటే అన్నింటికీ మార్గం సరళమే చేస్తుంది. అన్ని మార్గాలు సరళంగా మారిపోతాయి క్రీస్తు ప్రేమ మనలో ఉంటే. సహోదరుని ప్రేమించగలిగితే మరణంలో నుంచి జీవంలోనికి మనం దాటేసాం. ఎంత గొప్ప అవకాశం చూడండి, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం చూడండి. మనం మరణంలో నుంచి జీవంలోనికి దాటేసామా? దాటేసామంటే అక్కడే ఉన్నాం, ఇంకా మరణంలోనే ఉన్నట్టుగానే ఉందంటే పరిస్థితి. మార్చుకోవాలి. ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి అవకాశం. క్రైస్తవ్యంలో లేదేమో కానీ మనము నిజమైన క్రైస్తవులుగా మనం బ్రతుకుతున్నప్పుడు ఇదిగో మనలో క్రీస్తు ప్రేమ ఉండాలి, మనలో క్రీస్తు ప్రేమ ఉండాలి. క్రీస్తు ప్రేమ మన లోపల ఉంటే ఇదిగో దేవుడు మనల్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమను దేవుని వరాల ఆ దేవుడు చేసినటువంటి నిలువెత్తు రూపం యేసుక్రీస్తు అయితే ఇదిగో మనల్ని కూడా అలాగే చేశాడు. కానీ ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఎన్నో మరి తంత్రములు మనం మరి కల్పించుకున్న వారంగా మనం ఉన్నాం, ఎన్నో కల్పించుకున్న వారంగా మనం ఉన్నాం. లోకంలో ఉన్నది ఏమో పక్కన పెట్టేసేయండి, కానీ క్రీస్తు ప్రేమ మన లోపల ఉండాలి. క్రీస్తును మనము ధరించుకున్న వారము గనక క్రీస్తు జీవితం మనకు మాదిరి కావాలి. ఆయన అడుగుజాడలు ఎలాగైతే బ్రతికాడో ఇదిగో మనం కూడా అలాగ బ్రతకాలి. చనిపోతున్నటువంటి మరి ఆయన చనిపోతున్నటువంటి యేసుక్రీస్తు అంటే ఇస్కరియోతు యూదాను కాపాడాడు, ఓకే, అక్కడ వరకు చెప్పకుండా ఓకే ఉంచాడు, ఓకే. కానీ నెక్స్ట్ ఆయన ప్రేమను తట్టుకోలేక ఏం చేశాడు ఏమండి? ఆయన ఓకే అప్పగించాడు, ఓకే బాగుంది. తర్వాత పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటే బాగుండేది. పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుని ఆయన నన్ను క్షమించండి అని చెప్పేసి దేవునికి ప్రార్థన చేసుకుంటే బాగుండేది, క్షమాపణ దొరికేది. కానీ ఆయన చేసిన తప్పేంటో తెలుసా? ఆ ప్రేమను తట్టుకోలేకపోయాడు, ఆ ప్రేమకు ఉండలేకపోయాడు. ఏమండి, వస్తున్నప్పుడే తెలుసు, అంత ఇన్ని రోజులు ఇలాగ పెట్టుకుని నన్ను మరి దగ్గరనే పెట్టుకున్నాడు, చెప్పకుండా ఇదిగో అప్పగించబోయేవాడిని నేనేనని తెలిసినప్పుడు కూడా ఏమనకుండా ఉన్నాడు కదా యేసుక్రీస్తు. ఇదిగో ఆయన ప్రేమకు తట్టుకోలేక వెళ్ళాడు, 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 ఉరి పెట్టుకున్నాడు, చచ్చిపోయాడండి. అది ఆయన చేసిన ఇస్కరియోతు ఆయన చేసిన తప్పు అది. మధ్యలోనే జీవితాన్ని ముగించేసుకున్నాడు. అంటే దేవుడు ప్రేమిస్తే ఇంత గొప్పగా ప్రేమిస్తాడంటే ప్రేమిస్తాడు. మనం దేవునికి సమయాన్ని ఇవ్వగలమా? మన జీవితాన్ని దేవుడి చేతిలో పెట్టి ఇదిగో తండ్రి నన్ను మార్చడానికి ప్రయత్నం చేయండి, నన్ను మార్చడానికి మంచి మాటలు వినిపించండి, ఇదిగో నేను మంచి మరి మార్గంలో నడవాలి, మీ మాటలు నేర్చుకోవాలన్నటువంటి ప్రార్థనలు మనకు ఉండాలంటే మనకు ఉండాలి. దేవుడు మనల్ని నిలబెడుతున్నప్పుడు మనం ఆయనకి సమయాన్ని ఇచ్చినప్పుడే కదా ఆయన మనల్ని నిలబెట్టేది, మన జీవితాన్ని బాగు చేసేది, మార్చేది. తండ్రిగా ఆయన కోరుకుంటున్నది ఏంటంటే మనందరి జీవితాలు బాగుండాలి, మనం అందరూ దేవునిలో ఉండాలి, యుక్త మార్గాన మనం నడుచుకోవాలి. అదే ఆయన కోరుకుంటుంది.
ప్రేమగా మనం మారాలి. ప్రేమ రూపకం మన లోపల ఉండాలి. ప్రేమ నిలువెత్తు రూపకంగా మనం మారగలిగితే ఇదిగో యేసుక్రీస్తులా మనం భూమి మీద ఉంటాం. యేసుక్రీస్తుని ఎలాగైతే దేవుడు స్వీకరించాడు అలాగే మనల్ని దేవుడు స్వీకరిస్తాడు. దయచేసి మనందరం అంతటి ప్రేమను మనలో నింపుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమున వందనములు చెల్లిస్తున్నాను నాయన. గతించిన కాలమంతా మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడారు తండ్రి. మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి తండ్రి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. మీరు చూపించినటువంటి, మీ కుమారుడు చూపించినటువంటి ప్రేమ అద్భుతమైనది నాయన. భూమి మీద అంతటి ప్రేమను మరి మేము మాలో ఉంచుకొని బ్రతకగలిగే అవకాశాన్ని మాకు ఇవ్వండి. మాలో ఉన్నటువంటి తప్పులను మన్నించండి. మాలో ఉన్నటువంటి మరి లోపములను తండ్రి సరిచేయమని కోరుతున్నాం నాయన. తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి మేమందరము కూడా పరిపూర్ణం కాదు నాయన. పరిపూర్ణంగా మీరు నిలబెట్టమని అర్థిస్తున్నాను తండ్రి. వినమి పిల్లలందరూ తండ్రి చక్కగా విన్నారు. మరి హృదయాల్లో ఈ మాటలను ఫలింప చేయమని కోరుతున్నాను తండ్రి. మరి ముందున్న కార్యక్రమాన్ని అంతటిని తండ్రి మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు ఉన్నతమైన నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.